తులసి న్యూస్ కు స్వాగతం. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రచ్చబండ మరియు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం వలేటివారిపాలెం మండలం అంకభూపాలపురం గ్రామంలో ప్రారంభించడం జరిగింది. రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు మాజీ శాసనసభ్యులు, కందుకూరు నియోజకవర్గ ఇన్ఛార్జి అయినటువంటి శ్రీ బుర్రా మధుసూదన్ యాదవ్ ఆదేశాలతో వలేటివారిపాలెం మండలం అంకభూపాలపురం గ్రామంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ గ్రామంలోని ప్రజలకు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తే కలిగే నష్టాలను గురించి వివరిస్తూ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వారి నుంచి సంతకాలను సేకరించారు. ఈ కార్యక్రమంలో వలేటివారిపాలెం మండల అధ్యక్షులు అనుమోలు లక్ష్మీ నరసింహం, ఉపాధ్యక్షులు పొట్టేళ్ల కృష్ణయ్య, నియోజకవర్గం పంచాయతీ విభాగం అధ్యక్షులు గుత్తా గోపి, జిల్లా రైతు విభాగం ఉపాధ్యక్షులు కట్టా హనుమంతరావు, ఎంపీటీసీ చింతలపూడి రవీంద్ర, జిల్లా బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి ఇరుపని అంజయ్య, మర్రి అంజయ్య, ప్రగడ సుధాకర్, చింతల చెరువు తిరుపతయ్య, బొమ్మరెడ్డి నరసింహ, బత్తుల శ్రీనివాసులు, పాలకీటి రామ్మూర్తి, పాలకీటి కొండలరావు, పాలకీటి నాగేశ్వరరావు, బక్కముంతుల రామ్మూర్తి, త్రాసుల వీరాచారి, బొమ్మారెడ్డి మాలకొండయ్య, అంత్యాల యాకోబు, అంత్యాల ఎర్రకొండయ్య, మంగి ఏసోబు, మంగి మాలకొండయ్య, కూచిపూడి కోటేశ్వరరావు, డొక్కా నర్సయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.